తెలుగువారి number one choice Telugu matrimony.
ఏపీలో తీరం దాటాక తెలంగాణ వైపు దూసుకొచ్చిన మొంథా తుఫాన్ ఉమ్మడి వరంగల్ జిల్లాను అతలాకుతలం చేసింది. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వరంగల్, హనుమకొండ, కాజీపేటలో జనజీవనం స్తంభించిపోయింది. రైన్ అలర్ట్ కొనసాగుతుండటంతో విద్యాసంస్థలకు ఇవాళ సెలవు ప్రకటించారు. అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు సూచించారు.
మొంథా తుఫాను ప్రభావంతో వరంగల్ ఉమ్మడి జిల్లాలో భారీ వర్షాలు పడుతున్నాయి. ఉమ్మడి జిల్లాలోని అన్ని ప్రాంతాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షం పడుతుండగా డోర్నకల్, వర్ధన్నపేట మండలాల్లో నలభై సెంటీమీటర్లకు పైగా వర్షం కురిసింది. గంటల తరబడి కురిసిన భారీ వర్షానికి జనజీవనం అస్తవ్యస్తం కాగా ఆరు జిల్లాల పరిధిలో అలర్ట్ ప్రకటించారు. వరంగల్ సిటీలో జనజీవనం స్తంభించిపోయింది. ప్రధాన రోడ్లపైకి, లోతట్టు కాలనీల్లోకి వరద నీరు చేరింది. రెయిన్ అలర్ట్ కొనసాగుతుండటంతో మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ జిల్లాల్లోని విద్యాసంస్థలకు నేడు సెలవు ప్రకటించారు. కుండపోత వర్షాలకు వరంగల్, హన్మకొండ, కాజీపేట పూర్తిగా జలమయమయ్యాయి. రోడ్లపై నీరు నిలిచిపోవడంతో విద్యార్థిని విద్యార్థులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. హన్మకొండ రామ్నగర్లో అపార్ట్మెంట్ చుట్టూ నీరు చేరింది. దీంతో అపార్ట్మెంట్లో ఉన్న వారిని రెస్క్యూ చేసింది ఎన్డీఆర్ఎఫ్ టీం. బాధితులను బోట్లలో పునరావాస కేంద్రాలకు తరలించారు. ఖిలా వరంగల్లోని బాలికల వసతి గృహంలో చిక్కుకున్న విద్యార్థినులను సురక్షిత ప్రాంతాలకు తరలించాయి రెస్క్యూ టీమ్స్. గ్రేటర్ వరంగల్లో నలభై ఐదు ప్రాంతాలు జలమయమయ్యాయి. వరంగల్ నగరంలోని ముప్పై కాలనీలు, హన్మకొండలో పదిహేను కాలనీలు జలదిగ్బంధంలో ఉన్నాయి. ఇళ్లల్లోకి నీరు చేరడంతో స్థానికులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. రాత్రంతా కంటి మీద కునుకు లేకుండా గడిపారు. ఎస్డీఆర్ఎఫ్, ఇంజనీరింగ్, శానిటరీ అధికారులతో కూడిన ఏడు ప్రత్యేక బృందాలు సుమారు పన్నెండు వందల మంది బాధితులను పన్నెండు పునరావాస కేంద్రాలకు తరలించాయి. Indiranagar, Gandhinagar, under bridge, railway గేట్తో పాటు పలు ప్రాంతాల్లో వరద నీరు చేరింది. హన్మకొండ కాకతీయ డిగ్రీ కళాశాల, అశోక జంక్షన్కు వెళ్లే దారిలో వరద నీరు పోటెత్తింది. నాలాల నుంచి వచ్చిన వరద నీటిలో వాహనదారులు, పాదచారులు ఇబ్బందులు పడ్డారు. హాస్పిటల్కు వెళ్లే రోగులు అవస్థలు పడ్డారు. Hunter road D convention, Shayampet bus stand, zoo park, Vishnupriya గార్డెన్ను వర్షపు నీరు ముంచెత్తింది. Hanamkonda bus stand, forest office, Amrutha talkies, Mulugu road, M G M, Pothananagar road, Christian colony, Warangal bus stand, railway station, Siddhaiah hotel, Enumamala road పరిసరాలన్నీ నీట మునిగాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాలో పలు ప్రాంతాల్లో వాగులు పొంగుతున్నాయి. పలు ప్రాంతాల్లో రోడ్లపైకి వరద ప్రవహించడంతో ట్రాఫిక్ సమస్యలు ఉత్పన్నమయ్యాయి. దీంతో ఆయా ప్రాంతాల్లోకి వాహనాలు వెళ్లకుండా ప్రత్యామ్నాయ మార్గాల్లోకి మళ్లించారు ట్రాఫిక్ పోలీసులు. డోర్నకల్, మహబూబాబాద్ రైల్వే స్టేషన్లలోని ట్రాక్లపై వరద నీరు చేరింది. దీంతో గోల్కొండ, కోణార్క్, కృష్ణా ఎక్స్ప్రెస్లు నిలిచిపోయాయి. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అటు వరి, పత్తి పంటలు నీట మునిగాయి. ఆరబోసిన ధాన్యం తడిసిపోయింది. దీంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. వరంగల్, హన్మకొండ కలెక్టర్లతో మంత్రి కొండా సురేఖ జూమ్ మీటింగ్ నిర్వహించారు. వరంగల్ సిపి, నగర కమిషనర్, జిల్లా అధికారులతో పరిస్థితిని సమీక్షించారు. ప్రజలు ఇబ్బందులు ఎదుర్కోకుండా చూడాలని ఆదేశించారు. నియోజకవర్గాల్లో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యేలు ఆదేశించారు.
భారీ వర్షాలు, వరదలకు తోడు హెచ్చరికలు ఇంకా కొనసాగుతుండటంతో కలెక్టరేట్లలో కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేశారు. వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ ప్రకటించడంతో మార్కెటింగ్, వ్యవసాయ, రెవెన్యూ, గ్రామీణాభివృద్ధి శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని కలెక్టర్లు ఆదేశించారు. అధికారులకు సెలవులు రద్దు చేశారు. వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఎల్లవేళలా రోగులకు చికిత్స అందించాలని కలెక్టర్లు ఆదేశించారు. అత్యవసరమైతేనే తప్ప ఇళ్ల నుంచి బయటకు రావద్దని ప్రజలను కలెక్టర్లు కోరారు.